నీళ్ళ పని చూసినప్పుడు
అగసారిగా ఇంత చిన్న పిల్లలు ఉన్నారు, ఇంకా నీళ్ళు ఎట్లా తాగాలంగా మేము?
తోలుకొస్తా అంటే వాళ్ళు ఇయ్యాలనే ఇయ్యలేరు. నేను ఏం వస్తుంది నాకు నీళ్ళు యాడ.
రేత్రి పది పదకొండు పన్నెండు అవుతుంది నీళ్ళు ఇచ్చేటప్పుడు. ఎలాగాని అలా మళ్ళీ నీళ్ళు కూడా మోటార్లు వేసినా రావు,
ఉరు రావు, నీళ్ళు సుక్క రావు.
అవి ఇటుడమే సన్నగా
ఎప్పుడు
రానే రావు
నీళ్ళు
మా
అసలుకి నీళ్ళు.
సన్నగా ఇడితే నీళ్ళు ఎట్లా వస్తాయని అవి కొద్దిగా లావిస్తారో నీళ్ళు.
కుళాయిలకైతే ఉరువు రావు.
ఏడన్నా ఇడితే ఇడిస్తా దండిగా ఇడిస్తే నీళ్ళు అందరికీ అబ్బుతాయి.
మందిలో పోతే ఎవరు ఇస్తారు నీళ్ళు? ఎవరు ఇచ్చేది మాకి?
మోటార్లు వేసినాక నీళ్ళు ఎక్కువ అవి.
నీళ్ళు అసలు మోటార్లు వేసిన వాళ్ళు వాళ్ళన్న ఊరికే పట్టుకొని తాగేటోళ్ళు.
మోటార్లు లేని నీళ్ళే రావు అసలు మరి.
మేము డబ్బులు ఇస్తేనే మాకు మోటార్లకు నీళ్ళు అంటారు.
ఇంటింటి కాడికి పోయి నీళ్ళు బిందె తీసుకుపోతే రెండు
లక్ష్మీదేవి నాది పదహారో వార్డు నెంబర్, వెల్దుర్తి.
సంవత్సరం
సంవత్సరం నుండి ఉంది సార్. చెప్పినాం సర్పంచ్కి, కాలేదు.
నీళ్ళు రాలని చెప్తాం.
అందుకే మీ ఎదడికి వచ్చినాం.
పదహైదో వార్డు. నా పేరు రవణమ్మ, వెంకటరమణమ్మ. మాకు నీళ్ళు సంవత్సరం ఆయా ఇబ్బంది అయ్యి సార్. మేము ఎంతమందికి చెప్పుకున్నా నీళ్ళు సరిగ్గా ఇడ్చడంలే. విలేకరు సార్లకు చెప్పినా ఇడ్చడంలే. సర్పంచ్కి తీ- తీసుకుపోయి చెప్పినా కానీ ఇడ్చడంలే సార్. మా పరిష్కారం ఏం సార్ ఇంకా?
మాది ఎల్లుర్తి గ్రామము, పదహైదో వార్డు. సర్పంచులకి నీళ్ళు ఎన్ని మాటిపోయి అడిగినా గానీ మాకు సంస్కారం చేస్తలేరు. మా పరిస్థితి ఏమి? మాకు రెండు వారాలకు ఒకపారి, వారానికి ఒకపారి, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు అవి కుళాయిలకు కూడా ఎక్కువ. ఒక ఇంటింటికి పోయి అడిగినా కానీ ఏదో ఇస్తలేరు. రాత్రి పది పదకొండు అట్లా ఇస్తున్నారు. మేము ఆయిల్ తప్పుడు పనులు పోయొచ్చి వంట చేసుకుంటే వాళ్ళకి మాకు నీళ్ళు ఆటు పోయే వాళ్ళకి నీళ్ళు బంద్ అవుతాయి. మేము ఎట్లా తాగాల? ఎట్లా ఆడు ఇంటింటికి పోయి ఒక చెమ్ము ఇయ్యరు. మేము ఎట్లా చేయాలి సార్? ఇదే సంస్కారం. మాకు ఏమి ఇబ్బంది లే. మాకు అక్కడ లైట్లు కూడా లేదు సార్. లైటు లాస్ట్ ఇండ్లు ఎవరు అడిగినా ఇస్తలేరు. ఖమ్మం వచ్చింది, వాళ్ళు కూడా ఊడిపోయింది.
కుక్కలు పందులు ఓలాడుతామని.
కుక్కలు, పందులు, మనుషులు దాని మీద దాటుకుంటూ పోతున్నారు. మాకు నీళ్ళు మురికి నీళ్ళు వస్తున్నాయి తాగడానికి. పిల్లలు పెద్దలు ఎట్లా తాగి మేము ఉండాల? జ్వరాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. మేము ఎవరిని పోయి పట్టుకోవాలా? సర్పంచ్ దగ్గర పోతే ఊక ఎవరు పలకడంలే. మా చిన్న పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, పెద్ద నడబాతోళ్ళు ఉన్నారు. వాళ్ళు మేము తాగి మేము పనులు పోకుండా రోగాలు వచ్చి మేము ఎవరు చేసుకోవాలా? అంతే సార్.
అవునా, మాకు నీళ్ళ వసతి లేదు. నీళ్లు మాకు ఇడచడం తక్కువ, పది పదకొండుకు అట్లా ఇడుస్తారు. మళ్ళీ మోటార్లు ఇడిచినా కానీ నీళ్లు రావు. మళ్ళీ అంతా బంద్ చేసుకున్నాక ఇడుచుకుంటే కొన్ని దొరుకుతాయి మాకు. నీళ్ళు రావు, ఇబ్బ నీళ్ళ ఇబ్బంది ఉంది. కుళాయి పనులు, ఇంటి పనులు అన్నీ కడుతున్నాం కదా. మళ్ళా కట్టించుకుంటారు, సరిగ్గా నీళ్ళు ఇడుస్తారు. అట్లా మా పరిస్థితి ఎట్లని. మళ్ళీ వాళ్ళేమో వాళ్ళకేమో వాళ్ళ డబ్బులు వాళ్ళు వాళ్ళకి సరిగా రావాలంటారు. మమ్మల్ని అయితే పట్టించుకోరు. మళ్ళీ బయట మాకు బోరింగులు లేవు, ఏం చేతి బోరింగులు అన్నా లేవు. కొట్టుకొని ఎట్లా సంసారం చేసుకుంటాం అన్నికే. అట్లే నాలుగు రోజులు ఐదు రోజులు మురిగి ఉండాల నీళ్ళ కోసము. ఇంకా బంధువులు వచ్చిందంటే ఇంకా బాత్రూమ్ కొనిక కూడా నీళ్ళు ఉండవు, పేపర్ తీసుకొని రుద్దుకొని రావాలి మేము. మేమేమి నీళ్లు కడతలేమా? కుళాయి పన్ను కట్టించుకుంటారు, ఇంటి పన్ను కట్టించుకుంటారు. మాడుకు నీళ్ళు ఇడసడం లే. ఇడిస్తే పది పదకొండుకు ఒక అమ్మ నిద్ర పోతుంది, ఒక అమ్మ నిద్ర లేని ఆయమ్మ ఉంటది. ఆయలప్పుడు ఎప్పుడు పట్టుకొని సంసారాలు చేసుకోవాలా? అత్త గోడలు అయితే జుట్టు పట్టుకొని తన్నులు ఆడుకుంటారు. అట్లాంటి సంసారాలు చేస్తే ఎట్లా? ఒక ఆరు గంటలకు ఇడుస్తావా, ఒక ఐదు గంటలకు ఇడుస్తావా, లేదంటే పది గంటలకు ఇడుస్తావు. ఒక టైం అని ఉండదు. పది రోజులకు, ఎనిమిది రోజులకు, తొమ్మిది రోజులకు అట్లా నీళ్ళు ఇడుస్తారు. నీళ్ళ వసతి అంటే కనీసం అంటే మాకు మూడు రోజులకు ఒకసారన్నా ఇడిస్తే మాకు నీళ్ళ ఇబ్బంది ఉండదు. అంతేగాని చేతి బోరింగులు, ఉప్పు నీళ్ళు అట్లా మాకు వాడికలకు ఉంటే కూడా మేము ఆ నీళ్ళని అంతగా ఆశయం. తాగనీకి ఫిల్టర్ నీళ్ళు అన్నానికి అన్నిటికీ అవే వాడుకుంటాం. కేవలం ఇంకా మురికి నీళ్ళు వస్తాయి, ఆ నీళ్లు తాగితే వెంటనే పరిశాలు వస్తాయి మాకు. ఇంకా అన్నిటికీ మేము అవే కొనుక్కొని తాగాలంటే మేము ఎన్నాళ్ళు తిప్పలు పడాలా? ఈ సర్పంచ్కి ఆయనకు మేము ఇట్లా అడుగుతున్నాము, మాకు సాయం చేసి మాకు మంచిగా నీళ్ళు ఇడిస్తే మాకు బాగుంటుంది అని సార్ అని చెప్తున్నా. మాధవి, పదైదో వార్డు.
మాకు నీళ్ళ వసతి తక్కువైంది నేనా. మేము ముసలోళ్ళం, ఎక్కడ పోయి సావాల, కాళ్ళు చేతులు లేవు మాకు, కళ్ళు లేవు. ఎప్పుడు సగరు వద్దు నిలిచి ఆయన అమ్మడు ఏడవీకులాడదు మేము. ఈ సర్పంచ్ కాటికి పోతే మమ్మల్ని తొంగి కూడా చూడడు, ఏడుండారే మీరు అని కూడా అన్నాడు, మమ్మల్ని పట్టించుకోడు. ఈ పారి మా ఇళ్ళ కాడికి వచ్చిందంటే కట్టే ఇరుగుతుందట ఓరోరికి. బాగా చెప్పినాం చూడు, బాగా అందరికి చెప్తున్నాం. వీళ్ళ ఈ ఉన్నెళ్ళకు కూడా, ఈ మధ్యలో ఉన్నెళ్ళకు కూడా ఇంటి పన్నుకు వచ్చినా గాని, కుళాయి పన్ను అని బజార్లో మరి తిరిగినా గాని కట్టే ఇరుగుతుంది ఎవరికన్నా గాని. అది మాట వాచ్యం. మాకు కాళ్ళు లేవు. ఇప్పుడు నువ్వు సగరవద్దు నీళ్ళు అయితే యా ఊరికి పోవాలి మేము చెప్పు. సరిగా నీళ్ళు ఎక్కడలే. ఇగో ఇన్ని పిల్లలు ఒంటికి పోసినట్ట ఆ నీళ్ళు వాళ్ళ ఇళ్ళ కుళాయిలు నీళ్ళ పక్క సాలకొస్తున్నాయి. మాకు లేని వాళ్ళకి ఎవరు ఇచ్చారు? వాళ్ళు ఇచ్చారా? ఎట్టు ఇచ్చారు మాకు? నువ్వు కుళాయి నీళ్ళు ఇడుసు, నువ్వు ఇన్నోటి చెప్పిపోతే ఓట్లనాడు ఏది యాయన్న మాకు నీళ్లు ముసలి దానిలో ఎక్కడ పోయి తెచ్చుకోవాలి మేము చెప్పరు నేనా? నాకైతే లేదు నేనా కుళాయి.